నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో malaria, viral fever, chikungunya, corona ఇలాంటివి ఏ రోగం వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు తినమని చెప్పే ఒకే ఒక ఫ్రూటు బొప్పాయి. బొప్పాయి ఇప్పుడు రెగ్యులర్గా ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటున్న ఫ్రూట్ అండి ఇది. అయితే ఈ బొప్పాయి పండించటంలో మెళుకువలు ఏంటి, ఈ పంట మనం వేస్తే మనం లాభాలు ఉంటుందా లేదా, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత వాటర్ పెట్టాలి, ఇత్తనం ఏ ఇత్తనం వాడాలి, వీటికి మందులు ఏం చల్లాలి, అలాగే వీటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, కోతులు బెడద ఎలా ఉంటుంది, తుఫాను వచ్చినప్పుడు వీటికి వంగిపోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాంటివన్నీ మనం జాగ్రత్తలు తీసుకుంటే బొప్పాయి పంట చాలా ఈజీ పంటగా వేసుకోవచ్చు. కష్టం కూడా చాలా తక్కువ, లాభం కూడా విపరీతమైన లాభాలు ఈ బొప్పాయి పంటలో ఉంటాయండి. బొప్పాయిలో ఇంత లాభం ఉంటుందా అనేసి నేను వీడియో చేసిన దాకే తెలిసింది. ఈ బొప్పాయి పంటలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విత్తనం వేయాలి అనేది మనం డైరెక్ట్గా ఆ రైతును అడిగే తెలుసుకుందాం. ఇక్కడ ఈ రైతు వచ్చేసి మూడు ఎకరాల పంట వేశారండి. ఈ మూడు ఎకరాల పంటలో ఆయన ఉద్దేశాన్ని మనం విందాం.
ఎన్ని ఎకరాల్లో వేశారు ఇది?
మూడు ఎకరాలు పదిహేడు సెంట్లు.
మూడు ఎకరాల మూడు ఎకరాల పదిహేడు సెంట్లలో బొప్పాయి తోట వేశారండి.
పదిహేడు సెంట్లు.
అందులో ఇది ఇత్తనం పేరేంటి?
Red lady.
Red lady. Red lady అనే ఇత్తనం తెచ్చి ఇత్తనం తెచ్చి నాటారా, చెట్టు తెచ్చి నాటారా?
మొక్క అండి, మొక్క ఇరవై రెండు రూపాయలు ఒక కేజీ.
మొక్క ఇరవై రెండు రూపాయలు పడింది. ఇది మూడు ఎకరాలు అన్నారు కదా, ఎన్ని మొక్కలు పడినాయి?
మూడు వేలు.
మూడు వేలు. అంటే ఎకరానికి వెయ్యి మొక్కలు వేసారా?
ఎకరానికి ఎనభై
ఒక్కో మొక్క వచ్చేసి ఇరవై రెండు రూపాయల చొప్పున మూడు ఎకరాల మీద మూడు వేలు మొక్కలు నాటారండి. మీకు పెట్ ఇప్పుడు వరకు ఎకరానికి లక్ష రూపాయలు పెట్టుబడి అయింది.
ఎకరానికి లక్ష రూపాయలు.
వీటికి మందులు ఏమన్నా చల్లుతారా?
బలం మందు వేస్తామండి.
వేస్తారా? ఏం బలం మందు వేస్తారు?
పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అని ముప్పై ఐదు పద్నాలుగు.
పద్నాలుగు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ముప్పై అదొకటేనా?
అది డిఏపి.
డిఐపి, యూరియా అలాంటివి ఏమన్నా వేస్తారా?
యూరియా అసలు వేయమండి. యూరియా వేస్తే చెట్టు ఎత్తు పెరిగి కాయ పలసన అయిపోయింది కాపు.
ఇప్పుడు మీరు ఇప్పుడు చిన్న మొక్క దగ్గర నుంచి ఈ మొక్క రావటానికి ఎంతసేపు పడింది?
ఆగస్టు పదిహేడు నాటామండి ఇది.
ఆగస్టు పదిహేడు నాటారు. ఎన్ని రోజులు పట్టింది?
ఇప్పటికి ఎనిమిది ఎనిమిది నెలలు ఏమవుతుంది కదా.
ఎనిమిది నెలలకి ఇలా వచ్చింది. ఇప్పుడు పంట చేతికి వస్తున్నట్టేనా?
ఇంకొక ఇరవై రోజుల్లో కటింగ్ అండి.
ఇరవై రోజుల్లో వచ్చేస్తుంది. సపోజ్ ఎన్ని రోజులు పడింది
ఏంటిదండి
ఈ చెట్టు పెరగటానికి? ఎన్ని నెలలు పడింది?
ఎనిమిది నెలలు
ఎనిమిది నెలలు. ఎనిమిది నెలల్లో పంట వస్తుంది మీకు.
పంట వస్తుంది.
ఇప్పుడు మీకు ఎనిమిది నెలలు మొత్తం ఖర్చు ఎంత అయింది?
లక్ష రూపాయలు అండి ఎకరానికి.
ఒక్కొక్క ఎకరానికి లక్ష రూపాయలు అయింది.
ఎకరానికి లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టారండి. ఎనిమిది నెలల తర్వాత పంట చేతికి వస్తుంది. మీరు ఇక్కడ ఎంత అమ్ముతున్నారు?
పద్దెనిమిది పదిహేడు రూపాయలు అడుగుతున్నారండి ఇప్పుడు వచ్చి
పదిహేడు రూపాయలు. ఏంటి కాయ?
కాయ కేజీ.
కిలో. ఒక్కొక్క కిలో వచ్చి పదిహేడు రూపాయలు చొప్పున అమ్ముతున్నారు. ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారా వాళ్ళు?
ఇక్కడికే వచ్చి
మార్కెటింగ్ మీరు ఇంకెక్కడైనా చేస్తారా?
వాళ్ళే వచ్చి మొత్తం కటింగ్ చేసుకొని వాళ్ళే వెళ్ళిపోతారు. ఏ బిగ్గి మీద కాటా పెట్టుకుంటాము లారీ, ఇంకా అమౌంట్ ఇచ్చేసి వెళ్ళిపోతారు వాళ్ళు.
బండ్లోళ్ళు కానీ లేకపోతే గంపలోళ్ళు కానీ
వాళ్ళకి ఇవ్వమండి, మొత్తం లారీలో వాళ్ళకి ఇచ్చేది.
లారీలోళ్ళకేనా? సపోజ్ ఎన్ని క్వింటాలు అవుతాయి ఇవి?
ఇప్పుడు మా టార్గెట్ ఒక డెబ్బై టన్నులు అవుతాయండి, మూడు ఎకరాలు మొత్తం అయిపోతుంది.
డెబ్బై టన్నులు. డెబ్బై టన్నులు అంటే ఇప్పుడు ఎంత రేటు మీద ఇవ్వచ్చు డెబ్బై టన్నులు?
అంటే మేము పన్నెండు వేలు ఏమైనా వేసుకున్నాము, ఏడు లక్షలు కడిగి వెళ్ళారండి మొన్న తోట మొత్తం.
తోట మొత్తం వాళ్ళే తీసుకునేటట్టు ఏడు లక్షలు.
ఈ రెండు సంవత్సరం ఏడు లక్షలు మూడు లక్షలు పెట్టాము
మీరు మూడు లక్షలు పెట్టారు. నీళ్లు ఎప్పుడు ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి కడుతున్నారు?
డైలీ అండి. ఇటు మూడు రోజులు వాడతాం, అటు మూడు రోజులు వాడతాం.
మూడు రోజులకు ఒకసారి నీళ్లు పెడుతున్నారు. పైప్ సిస్టమా ఏంటి?
మూడు రోజులు పైప్ అండి, డ్రిప్ పైప్
పైపు ట్రిప్స్ ఏ ఏం సిస్టమ్ ఇది?
డ్రిప్ అండి. ఇది దాంట్లో నుంచి చుక్కలు పడతాయి. కరెంట్ పోయిందండి ఇప్పుడు, దాంట్లో నుంచి చుక్కలు పడిపోతాయి.
ఆహా, చుక్కలు పడతా ఉంటాయి ఇవన్నీ. ఓకే, ఇప్పుడు ఈ పంట వేసిన వల్ల మీకు నష్టం ఏం లేదుగా?
లేదండి,
మీరు మూడు లక్షలు పెడితే ఏడు లక్షలు వస్తుంది అంటే పెట్టిన దానికి డబుల్ వస్తున్నట్టేగా.
డబల్
దీనికి ఎంతసేపు కష్టం చేస్తారు మీరు?
ఏముంది అలా ఇటుగానే చాకరీ ఏముండదు. కింద కలుపు తీసుకోవటం, బలం ముందు వేసుకోవటం, ఇంకా
కలుపోటు తీపిస్తారు అంటే రోజుకి వచ్చి కనీసం ఇన్ని గంటలు అనేది ఉంటుంది కదా, ఏముండదా?
అదేం ఉండదండి.
ఇది రావడానికి మాత్రం ఎనిమిది నెలలు పడుతుంది.
ఎనిమిది నెలలు బట్టి
ఇప్పుడు చెట్టు ఏమన్నా పూత రాలిపోవటం కానీ కాయ రాలిపోవటం కానీ
ఉండిద్ది. దాన్ని బట్టి మనం మందులు వాడుకోవాలి.
దాన్ని బట్టి మన మందులు ఏ ఏమున్నాయి, ఏం మందులు వాడతారు?
మేము బయో వాడుతున్నామండి, ఆర్గానిక్ చేద్దామని బయో వాడుతున్నాం.
బయో వాడుతున్నారా? బయో వాడుతున్నారు. ఏది పువ్వు రాలిపోయినప్పుడు కానీ పండు రాలిపోయినప్పుడు కానీ అలాంటి తుఫాను అలాంటి తాకిడి వచ్చినప్పుడు కొంచెం వంగిపోవటం లాంటివి జరుగుతాయి కదా,
బయో వాడుతున్నాం ఉండిద్దండి. అందుకే అట్ట కట్టబోపిస్తాం గుండ్రంగా
ఇలా మట్టి పోపిస్తారు.
చెట్టు కింద.
మట్టి ఇలా పోపించడం అయి ఉంటుంది కదా మీకు.
అది అంటే బొమ్మిడాల వాళ్ళదండి ఇది.
మీరు కౌలుకు తీసుకున్నారా?
ఒక ఏడు సంవత్సరాల నుంచి నేనే తీసుకున్నాను.
ఏడు సంవత్సరాల నుంచి మీరే కౌలుకు తీసుకున్నారు.
నేను ఒక ఏడు ములగ, ఒక ఏడు టమాటా
ఓకే ఓకే. ఈ మధ్యలో అంతర పంటకి ఇంకేమన్నా వేసుకోవచ్చా మనం?
చిన్నప్పుడు వేసుకోవచ్చు అండి.
చిన్న చిన్న ఇంకేమన్నా వేసుకోవచ్చా?
టమాటా వేసుకోవచ్చు ఇప్పుడు సమ్మర్లో, ఎందుకంటే టమాటా వేడి తగలకుండా ఉంటేనే కాయ వచ్చేది.
మీ దగ్గర పదిహేడు రూపాయలు అంటే చాలా తక్కువ. బయట వచ్చేసి కిలో వచ్చి యాభై రూపాయలు, ఒక కాయ వచ్చి యాభై రూపాయలకి అమ్ముతున్నారు, తగ్గట్లేదు అసలు. పదిహేడు రూపాయలకి యాభై రూపాయలు ఎక్కడ, చాలా అసలు డిఫరెంట్ ఉంది కదా. సో బొప్పాయి పంట వల్ల లాభమే ఉంటుంది కానీ నష్టమేమీ లేదండి. కష్టం కూడా తక్కువే అంటున్నారు, పని కూడా తక్కువే.
చాయ్ పని కూడా తక్కువ.
కాబట్టి మొక్క వచ్చిన దగ్గర నుంచి కొంచెం ఆ ఎనిమిది నెలలు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా ఉండాలి, వైరస్ లేకుండా చూసుకోవాలి, పూత రాలిపోకుండా పండు రాలిపోకుండా.
వైరస్ లేకుండా చూసుకోవటం. మీరు వీడియో తీసుకోవడం ఇంకా కాయలు ఆ సైజు ఉంటాయి.
పెద్ద సైజు ఉన్నాయా?
అయితే కోతులు ఈ బొప్పాయిని పచ్చిగా ఉన్నప్పుడు తింటుందా లేదా పండుగా ఉన్నప్పుడు తింటుందా?
ఇక్కడ కూడా మాకు కూడా ఉంటాయి.
ఇప్పుడేం కదిలి ఇట్లా పచ్చిగా ఉండి ఏం తినాది కాదు కాయ ఇప్పుడు.
పచ్చిగా ఉంటే తినదు, మామూలు పండుగా ఉంటే తింటుందా?
మనం ఆల్రెడీ అప్పుడు కటింగ్ పెట్టేస్తాం కదా.
ఇప్పుడు అదొక అదొకటంటే ఎల్లోకి వచ్చింది, మిగతా అన్ని వచ్చేదాకా ఉండాలి కదా, వస్తా ఉంటాయా?
ఆహా, వస్తాయండి. అవి ఏం చేస్తాం, ముందు లూజ్గా అమ్మేస్తాం.
వీటిని మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళి పండించడం లాంటివి ఏమైనా చేస్తారా?
ఇక్కడనే న్యూస్ పేపర్లో పెట్టేస్తారండి. న్యూస్ పేపర్లో పెట్టేసి ప్యాకింగ్
న్యూస్ పేపర్లో పెట్టి ప్యాక్ చేసేస్తారు, బాక్సుల్లో ప్యాక్ చేసేస్తారు.
అంతే లారీలో పెట్టేస్తాం న్యూస్ పేపర్లతోనే. ఆ న్యూస్ పేపర్లోనే గాలి ఆడక పండిపోయింది.
పండిపోతాయి. ఎంతసేపులో పండిపోతాయి అవి?
తుఫాను వచ్చినప్పుడు ఆ చెట్టు వంగిపోకుండా అలా మట్టి ఎక్కువగా ఉంది.
అటు ఇటు వంగకుండా వీటికి సపోర్ట్ కూడా ఏం పెట్టాల్సిన అవసరం లేదు.
ఆహా, ఏం అవసరం లేదు.
సో మొత్తం పెట్టుబడి ఎకరానికి వచ్చి లక్ష రూపాయలు అయింది.
లక్ష రూపాయలు,
మూడు ఎకరాలకి మూడు లక్షలు పెట్టారు.
మూడు లక్షలు.
అంటే మీకు కాంట్రాక్ట్ పద్ధతిలో వచ్చి ఏడు లక్షలకి తీసుకుంటామంటున్నారు వాళ్ళే.
అడిగారు మొన్న,
వాళ్ళే తీసుకొని వాళ్ళే సేల్ చేసుకుంటున్నారు అనమాట.
వాళ్ళే సేల్ చేసుకున్నారు. ఇంక ఈ రెండు సంవత్సరాలు వాళ్ళే చేసుకో.
ఇప్పుడు ఇది ఎన్ని ఎన్నిసార్లు కోతలు అవుతాయి అంకుల్? ఇది
ఇరవై రోజులకు ఒకసారి వచ్చిందండి ఇంక స్టార్ట్ అయిన కానీ.
ఇరవై రోజులు ఎన్ని కోతలు జరగచ్చు బహుశా పంట మొత్తం?
టూ ఇయర్స్ వైరస్ లేకుండా ఉంటే.
రెండు సంవత్సరాలు వైరస్ లేకుండా. ఇప్పుడు ఈ చెట్టు ఇంకా అంత అటాగే ఉంటుంది. ఇక ఎన్ని రో ఎన్ని సంవత్సరాలైనా అటాగే ఉంటుందా?
రెండు సంవత్సరాలే.
రెండు సంవత్సరాల వరకు ఉంటుంది.
అంటే కేజీ కాయ కంటే తక్కువ వస్తే మన దగ్గర కొనరు. కేజీ పైన ఉంటే కాయ రాదు.
కేజీ పైనే ఉండాలి. రెండు సంవత్సరాల్లో బహుశా ఎన్ని కోతలు అవ్వచ్చు?
అదే నెలకు ఒక కోత వేసుకోండి, ఒక పదిహేను కోతలు ఇరవై కోతలు.
ఓకే, వచ్చిన చెట్టు వచ్చిన ఎనిమిది నెలల నుంచి నెలకు ఒక కోత జరుగుతూనే ఉంటుంది. సో దీనివల్ల మరి బాగానే లాభం ఉంది బొప్పాయి మీద.
ఆ రైతు మూడు ఎకరాలకి మూడు లక్షలు పెట్టుబడి పెడితే ఏడు లక్షలు వచ్చినాయండి. ఏడు లక్షలు కూడా వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చేసి కాంట్రాక్ట్గా డబ్బులు ఇచ్చేసి తీసుకెళ్ళటం అనేది జరుగుతుంది. సో బొప్పాయి పంట వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఈ బొప్పాయి పంట వల్ల ఎటువంటి నష్టం లేదనేసి రైతులు వాళ్ళ నోటితో వాళ్ళే చెప్తున్నారు. అలాగే ఆ పంటను జాగ్రత్తగా ఉండటం కోసం వాళ్ళు అక్కడే కూడా ఉండాల్సి వస్తుంది.
బొప్పాయి.
పంట ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చండి. మూడు ఎకరాల్లో వేసి మూడు లక్షలు పెట్టుబడి పెట్టి ఏడు లక్షలు సంపాదించారు. Please subscribe my channel.